Welcome to New T V Telugu. Telangana గవర్నర్గా త్రిపుర మాజీ ఉప ముఖ్యమంత్రి జిష్ణుదేవ్ వర్మ బుధవారం ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఈ కార్యక్రమం జరగనుంది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అలోక్ ఆరాధే ఆయనతో ప్రమాణం చేయిస్తారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత జిష్ణుదేవ్ వర్మ నాలుగో గవర్నర్గా ప్రమాణ స్వీకారం చేయనున్నారు.
ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. అలాగే కేంద్ర మంత్రుల ప్రమాణ స్వీకారోత్సవానికి బీఆర్ఎస్ అధినేత, ప్రతిపక్ష నేత కేసీఆర్తో పాటు ప్రతిపక్ష పార్టీల నేతలు హాజరు కానున్నారు. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన జిష్ణుదేవ్ వర్మ ఈరోజు మధ్యాహ్నం త్రిపుర నుంచి శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకుంటారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ తదితరులు జిష్ణుదేవ్ వర్మకు స్వాగతం పలకనున్నారు. తెలంగాణ గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ నియమితులైన సంగతి తెలిసిందే. త్రిపుర మాజీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన ప్రస్తుత ఇన్ఛార్జ్ గవర్నర్ సిపి రాధాకృష్ణన్ను భర్తీ చేయనున్నారు. జిష్ణుదేవ్ ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల యాభై ఏడున జన్మించారు మరియు రాజ కుటుంబానికి చెందినవారు. ఆయనకు ఇద్దరు భార్యలు, ఇద్దరు కుమారులు ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభైలో బీజేపీలో చేరారు. అయోధ్య రామ జన్మభూమి ఉద్యమంలో పాల్గొన్నారు. రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు మధ్య అతను ఉప ముఖ్యమంత్రిగా మరియు త్రిపుర బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షుడిగా పనిచేశారు.